అన్నా నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు దయాసాగర్ అన్న.
ఏపీలో చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది?
ప్రజెంట్ ఆల్మోస్ట్ మన ఏపీ ప్రభుత్వం తాకట్టులో ఉంది. సో రేపు మాప దాన్ని అమ్మేసి ఇంకా వేరే చోటుకి వెళ్ళిపోయే ప్ర- పరిస్థితి అయితే కనబడుతుంది.
అదేంటన్నా జగన్మోహన్ రెడ్డి ఆల్రెడీ యువతకు ఉద్యోగ అవకాశాలు ఇస్తున్నాము, సంక్షేమ పథకాలు అందిస్తున్నాము అంటున్నారు కదా.
అంటున్నారు తప్ప బట్ రియాలిటీగా అయితే ఏం కనబడతలే అన్న. సో ఎక్కడ చూసినా రోడ్లు లేవు, ఉద్యోగాలు లేవు. ఆ, ఇక అందరూ కూడా హైదరాబాద్కి అయితే రావడం జరుగుతుంది. సో ఏపీ మొత్తం ఖాళీ అయిపోతుంది అనమాట. సో మనం చూసుకుంటే కనుక జగన్ గారి ప్రభుత్వం ఎట్లా ఉందో మనం సోషల్ మీడియా ట్రోల్స్ లో చూస్తున్నాం అనమాట. సో ఆల్రెడీ మన ఆ, ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పారు, ఆల్రెడీ జగన్ గారు షెడ్కి వెళ్ళిపోతారు సార్, టీడీపీ గెలవబోతుందని చెప్పి చెప్పడం కూడా జరిగింది.
అయితే ఎక్కడ చూసినా ఏపీలో సిద్ధం సిద్ధం అని చెప్పేసి కొన్ని బ్యానర్లు అయితే కనిపించడం జరుగుతుంది. ఏంటంటారంటే ఈ సిద్ధం అని?
సో వాళ్ళు సిద్ధం అంటే పక్కన పవన్ కళ్యాణ్ కూడా మేము కూడా సిద్ధం అని చెప్పి ఇంకో బ్యానర్ కూడా మీరు చూసి ఉండాలి నాకు తెలిసి. సో వాళ్ళు సిద్ధం అయితే మేము కూడా సిద్ధమే. సో వాళ్ళు డీగో అంటే మేము కూడా డిఏ. సో పవన్ కళ్యాణ్ గారు పవర్ కూడా ఉంది ఏపీలో. సో లాస్ట్ టైం అయితే గెలవకపోయినా సరే ఆయన చేయాల్సిన సేవా సమితిలో ఏదో చేయాలో అన్నీ చేసింది అనమాట. సో ఈసారి అయితే పులి మామూలుగా ఉండదు. సో పంజా అనేది గట్టిగా ఇవ్వడం అనేది జరుగుతుంది అనమాట.
అసలు దేనికి సిద్ధం అంటారు?
దేనికి సిద్ధం అంటే ఓడిపోవడానికి సిద్ధం. పవన్ కళ్యాణ్ గారు గెలవడానికి సిద్ధం, ఆయన ఓడిపోవడానికి సిద్ధం. ఉమ్. సో సొంత చెల్లె అన్న మీద విమర్శలు చేయడం మనం ఈ రోజు రేపటి టీవీలో చూస్తున్నాం కదా. సో అక్కడే మనం చూసుకున్న నెగిటివిటీ అనేది ఇక మన దాకా చెప్పాల్సిన అవసరం లేదు.
ఏపీ మీద షర్మిల గారి ప్రభావం ఎంతవరకు ఉంటుందంటారు?
ఏముందన్న, ఇక వస్తూనే ఉంటాయి కదా. ఇక తెలంగాణలో ఎంతవరకు ప్రభావం ఉందో ఇక్కడ కూడా అంతే ప్రభావం ఉంటుంది. బట్ ఏపీలో అంటే కొంచెం బెటర్ అనుకుంటున్నాను అయితే.
ఆ జగన్ వదిలిన బాణం జగన్కే గురిపెట్టను ఉందంటారా?
ఆ, అంతే కదా అన్న. సో జగన్ ఫ్యామిలీ ఏదైతే ఉందో కాంగ్రెస్ వదిలేశారు, బట్ కాంగ్రెస్ మాత్రం ఇలా జగన్ గారి ఫ్యామిలీ మాత్రం వదలట్లేదు. సో మళ్ళీ ఆమె కాంగ్రెస్ గూటికే చేరింది ఆమె.
అయితే ఏపీలో చూసుకుంటే గతంలో జగన్మోహన్ రెడ్డి మద్యం నిషేధం చేసే నేను ఓట్లు అడుగుతానికి వస్తాను అని చెప్పి అనడం కూడా జరిగింది.
ఉమ్. అవును,
ఎంతవరకు మద్య నిషేధం జరిగిందంటారు?
మా ఇప్పుడు ఏపీలో ముందే ఫండ్స్ లేవన్న. ఇప్పుడు మద్య నిషేధం చేసిందంటే కనుక అసలు ఏపీ దానికి అసలు ప్యాకేజీ ఉండదు అనమాట. సో మన రాష్ట్రము మన జీడిపి మెయిన్ గా నడిచేదే ఈ మద్యం మీద. సో మద్య నిషేధం అనేది ఒక ఫేక్ అన్నమాట. సో ఎవరైనా చెప్పినా కూడా నమ్మకండి అని చెప్పి నేను అంటున్నా. సో ఆయన ఎట్లా కవర్ చేస్తున్నాడు అంటే కనుక మేము కొత్త బ్రాండ్స్ తీసుకొచ్చి రేట్లు పెంచడం వల్ల మద్య మద్య నిషేధం అనేది ఇండైరెక్ట్ గా చెప్పాడు, కానీ బట్ రియాలిటీ కాదు అది.